రీసెంట్గా సుదర్శన్ థియేటర్లో జూనియర్ ఎన్టీఆర్ గారి కటౌట్ కాలిపోయింది. దీనికి రీజన్ మూవీ బాగాలేకపోవడంతో ఫ్యాన్స్ అందరూ వచ్చి జూనియర్ ఎన్టీఆర్ గారి కటౌట్ కాల్ చేశారు అన్న రూమర్స్ వైరల్ అవుతుంది. అయితే దీనికి అసలైన రీజన్ ఏంటంటే జూనియర్ ఎన్టీఆర్ గారి మూవీ రిలీజ్ కావడంతో ఫ్యాన్స్ అందరూ ఫైర్ క్రాకర్స్ అనేది ఫైర్ చేశారు. ఆ ఫైర్ అన్నది జూనియర్ ఎన్టీఆర్ గారి కటౌట్ కంటుకోవడంతో ఆ కటౌట్ అన్నది కాలిపోయింది. రీసెంట్గా శోభితా ధూళిపాల నాగ చైతన్యని ఎంగేజ్మెంట్ చేసుకున్న విషయం మనకందరికీ తెలుసు. శోభితా ధూళిపాల తనకి ఎంగేజ్మెంట్ మాత్రమే అయిందని చెప్పింది. అయితే పెళ్ళికి మాత్రం చాలా టైం పడుతుందని చెప్పారు. అండ్ పెళ్లి తర్వాత పిల్లల గురించి కూడా ప్లానింగ్ వేసుకున్నారని కూడా శోభితా ధూళిపాల చెప్పారు. లేడీ సూపర్ స్టార్ అయిన నయనతార గారు ఒక బ్రాండ్ని ప్రమోట్ చేయడానికని యాడ్ షూట్లో పార్టిసిపేట్ చేశారు. అయితే ఆ యాడ్ షూట్ అనేది ఫిఫ్టీ సెకండ్స్ మాత్రమే ఉంది. ఫిఫ్టీ సెకండ్స్ గాను నయనతార గారు ఐదు కోట్ల రెమ్యునరేషన్ తీసుకున్నారు. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారి మధ్య అలాగే హీరో కార్తీక్ గారి మధ్య లడ్డూపై ఒక వివాదం జరిగింది. అయితే ఈ వివాదం అన్నది తమిళనాడు పాలిటిక్స్ దాకా వెళ్ళింది. తమిళనాడు డిఎంకే పార్టీ సీమన్ వారు పవన్ కళ్యాణ్ గారిపై పలు విమర్శలు చేశారు. హీరో Jayam Ravi గారు అలాగే ఆయన వైఫ్ అయిన హారతి గారు రీసెంట్గా డివోర్స్ తీసుకున్నారు. అయితే ఈ డివోర్స్కి కారణం సింగర్ కెనీషా గారే అని రూమర్స్ వైరల్ అవుతున్నాయి. ఈ రూమర్స్ గాను కెనీషా గారు స్పందించారు. నాకు Jayam Ravi గారికి ఎటువంటి సంబంధం లేదు అని కెనీషా గారు స్పందించారు. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారు అలాగే ప్రకాష్ రాజు గారిపై తిరుమల లడ్డూపై ఒక వివాదం జరుగుతున్న విషయం మనకందరికీ తెలుసు. అయితే దీనికి గాను ప్రకాష్ రాజ్ గారు గెలవక ముందు ఒకలా ఉంటారు, గెలిచిన తర్వాత ఇంకోలా ఉంటారని చెప్పారు. దేవరా మూవీ రిలీజ్ ముందు రామ్ చరణ్ గారు ఆయన సోషల్ మీడియాలో ఒక పోస్ట్ చేశారు. దేవరా మూవీ టీం వాళ్ళందరికీ ఆల్ the best. ఈ మూవీ సూపర్ హిట్ కావాలని కోరుకుంటున్నాను. అలాగే మా బ్రదర్ అయిన తారక్ మూవీ మంచి హిట్ కావాలని కోరుకుంటున్నానని రామ్ చరణ్ గారు పోస్ట్ చేశారు. దేవరా మూవీకి అరుదైన record. Devara movie first day రోజు ఐమాక్స్ మల్టీప్లెక్స్లో ఫార్టీ టూ షోస్ వేశారు. ఇది ఇండియాలోనే ఫస్ట్ టైం జరుగుతోంది. మూవీ ఇండస్ట్రీలో ఒక సెంటిమెంట్ అన్నది రన్ అవుతూ ఉంటుంది. రాజమౌళి గారితో ఏ సినిమా తీసిన హీరో అయినా సరే ఆ నెక్స్ట్ మూవీ తీశారు అంటే ఆ మూవీ ఫ్లాప్ అయిపోతుంది అన్న సెంటిమెంట్ మన ఇండస్ట్రీలో ఉంది. అయితే ఇప్పుడు దేవరా మూవీ ఆ సెంటిమెంట్స్ని బ్రేక్ చేస్తోంది. మీకు తెలుసా దేవరా మూవీ టీం వాళ్ళు దేవరా మూవీని తీయడానికి ఎన్ని ఇయర్స్ కష్టపడ్డారో? ఈ మూవీ కోసం త్రీ ఇయర్స్ కష్టపడ్డారంట. ఈ మూవీని ఈ movie one of the producer అయిన కళ్యాణ్ రామ్ గారు చెప్పారు. హీరో Jayam Ravi గారు ఆయన వైఫ్ అయిన హారతి గారు రీసెంట్గానే డివోర్స్ తీసుకున్నారు. ఈ జంట రెండు వేల తొమ్మిదిలో పెళ్లి చేసుకున్నారు. రెండు వేల ఇరవై నాలుగులో డివోర్స్ తీసుకున్నారు.